అందరికీ నమస్కారం అండి. నా పేరు సంపత్ అండి. ఈరోజు సింగరేణిలో ఏ విధంగా బాంబులు పెడతారు, ఎలా సొరంగాలు తవ్వుతారు అనే దాని గురించి చెప్తానండి. చూపిస్తాను లైవ్లో. అసలు బాంబులు మామూలు లేదండి, పేలితే మన సినిమాలలో చూసినట్టే, గ్రాఫిక్స్లో లేచినట్టే పైకి లేస్తున్నాయి ఫ్రెండ్స్ రాళ్ళు అయితే. అసలు మీరు నమ్మలేరు. చూడండి, ఇదంతా పొగ ఇంకా ఇలానే ఉంది. మేము వచ్చేసరికల్లా అప్పటికే 1-2 బాంబులు పేలినాయి. ఇంకా ఇంకా పేలుతాయి అంట ఫ్రెండ్స్. చూడండి, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? ఇప్పుడు బాంబులు పేలే ప్రదేశాన్ని నుంచి వెనక్కి బయలుదేరుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, వెళ్ళిపోదామా? ఏముంది ఫ్రెండ్స్ మొత్తం. ఇలాంటి అరుదైన దృశ్యాలు చూడాలంటే పెట్టి పుట్టాలి, చూడాలంటే రాసి పెట్టి ఉండాలి. వెనక్కి వెళ్ళిపోవడం అంటే వెనక్కి ఇంటికి వెళ్ళిపోవడం కాదు అండి. బాంబులు పేలుతున్నాయి కదా, దూరంగా ఉండాలని చెప్పేసి. ఇదిగోండి బాంబులు పేలే ప్రదేశాలండి ఇవి. సింగరేణి ఏ విధంగా స్టార్ట్ అయింది అంటారు కదా, ఇక్కడ కొత్తగా మళ్ళీ ఇటు పక్క చేస్తున్నారు. ఓసీ అంటారు కదా సింగరేణిది, దానికి సంబంధించినవి. అస్సలు మామూలుగా కాదండి. చూడండి, అటు ఇటు బస్సులు లారీలు అన్నీ ఉన్నాయి. అది చూడండి, కారు ఎంత ఫాస్ట్గా వస్తుందో దూరంగా, ఎందుకంటే బాంబులు పేలే టైం కదా. ఆ కారు అవతలకు వచ్చాక చూడండి ఎలా పేలుతాయో. కానీ మ్యాక్సిమం అయినంత వరకు తీసానండి, సాధారణంత వరకు అయితే తీసాను. ఎందుకంటే బాంబులు నేను ఇటుపక్క పేలుతాయి అనుకుంటుంటే అటుపక్క పేలుతున్నాయి. మీకు సప్పుడైతే వినపడచ్చు వినపడకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల అయితే మేము సౌండ్ అయితే ఉంచవచ్చు ఉండకపోవచ్చు అండి. చూడండి, చూపిస్తాను బాంబులు ఏ విధంగా పేలుతాయని అయితే చూపిస్తాను. అవి లేచిన మీకు ఏమన్నా రాళ్ళు రప్పలు కనపడితే నాకు కింద కామెంట్ చేయండి. చుట్టూ పొగ, డస్ట్ గిస్ట్ అసలు మామూలుగా ఉండదండి. మీరు ఎప్పుడు చూడలేదండి. సింగరేణి అంటే ఎన్నుంటారు కానీ దగ్గరుండి చూడటం ఇదే ఫస్ట్ టైం. నేను కూడా ఇదేనండి. కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల అయితే లోనకు పోనీరు కాబట్టి నేను బయట నుంచే తీస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయమాకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఎక్కడ మిస్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వెళ్ళిపోదాం మా వీడియోలోకి. త్వరలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పొలాలు ఉన్నాయి కదా, నెక్స్ట్ అయితే ఈ పొలాలు మనకైతే కనపడవండి. చుట్టూరు సింగరేణి కదా, ఓపెన్ కాస్ట్ లోతైన సొరంగాలు తవ్వుకుంటూ లోపల నుంచి వెళ్తారండి. అసలు ఏ విధంగా ఉంటుంది అంటే మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంత ఇంట్రెస్ట్గా ఉంటుందంటే ఈ వీడియో ఒక్కసారి చూసిన వాళ్ళు మళ్ళీ తిరిగి తిరిగి చూస్తుంటారండి.
అంత బాగుంటుంది. అసలు ఓపెన్ కాస్ట్ అంటే ఎలా ఉంటుంది, ఏంటి సింగరేణి అంటారు, అసలు ఎలా ఉంటుంది ఏంటి అనుకుంటారు కదా. ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా అర్థమవుతుంది. అలాగే బొగ్గుని ఆ లారీలలో ఏ విధంగా అయితే తీసుకెళ్ళి పైకి అంత చాలా ఎత్తు ఉంటుందండి, మీకు ఫస్ట్లో చూపించా కదా, అలా చాలా ఎత్తు ఏ విధంగా ఎక్కుతాయి లారీలు, అసలు వాళ్ళు ఎలా వెళ్తారు, వాళ్ళ లోపల నుంచి దారి ఎలా పెట్టుకుంటారు, వాళ్ళ సొరంగ మార్గంలోకి ఏ విధంగా వెళ్తాయి అనేది మీకు నెక్స్ట్ చూపిస్తూనే ఉంటానండి. వీలైతే ఈ వీడియోలో మీకు మొత్తం చూపిస్తాను, లేకపోతే నేను నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుందండి, ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. ఇప్పుడు చూడండి బాంబులు అసలు ఏ విధంగా పేలుతాయి అంటే అస్సలు మామూలుగా కాదండి. చూడండి, అదిగోండి అదిగోండి అదిగోండి, చూసారా పొగలు పొగలు వస్తున్నాయండి మొత్తం. అద్దుకోండి, చూసారా. ఇక్కడ కొన్ని కొన్ని కారణాల వల్ల మేమైతే సౌండ్ వినిపించట్లేదండి. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. ఆ బాంబులు పేలే టైంకి దగ్గరికి అయితే ఎవరిని వెళ్ళనీయట్లేదు. అంటే వెళ్ళనీయటం అంటే కనీసం దాని నుంచి చాలా దూరం అయితే ఉండాలండి. రాళ్ళు పైకి లెగిసి మన మీదకి వచ్చే అవకాశం ఉంటుందండి. అది కూడా చూసారు, ఇంకొకటి పేలిందండి ఎదరా, చూసారండి పైకి లెగుస్తుంది. ఇంత ధైర్యం చేసి ఎలాగలా నేనైతే తీసేగానండి, ప్రస్తుతానికైతే ఎవరు తీయడానికి ఇంట్రెస్ట్ అయితే చూపెట్టట్లేదు అక్కడ. ఎలాగో నేను వీడియో తీస్తున్నా కదా, తీసి మీకు సింగరేణి చూపెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇది కొత్తగా ఇటు పక్క వేస్తున్నారండి. ఆల్రెడీ ఇక్కడ పెద్ద సింగరేణి ఉందండి ఓపెన్ కాస్ట్. చూడండి ఏ విధంగా ఉందో. మళ్ళీ ఇంకోటి పేలిందండి పక్కన, అగో చూడండి ఆ విధంగా చూడండి కార్లు అవన్నీ ఏ విధంగా ఆగినాయో. అక్కడ ఆగిపోవటమే ఫ్రెండ్స్, లోనకైతే పోనీయట్లే, అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు. మీకు చూపిద్దామంటే చెట్లు అడ్డం ఉన్నాయండి. చూడండి ఏ విధంగా అసలుకే పొగలు వస్తున్నాయంటే బబ్బబ్బబ్బబ్బ, మళ్ళీ మళ్ళీ చూడలేమండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, షేర్ చేయండి ఎవరైనా చూడండి. ఇలాంటి వీడియో అనేది మళ్ళీ యూట్యూబ్లో ఎప్పుడు చూడలేరండి. అసలు ఆశ్చర్యం ఏంటంటే అంత ఎత్తున చాలా లోతు నుంచి, అబ్బా చూడండి ఎలా కనబడుతుందో, చాలా లోతు నుంచి పై దాకా వచ్చి అవి రోడ్డు మీదకి కూడా వస్తున్నాయి రాళ్ళు. అందుకనే అవి తగులుతాయని చెప్పేసి సెక్యూరిటీ గార్డులు లోనకైతే పోనీయట్లేదు, రోడ్డు మీదే ఆపేశారు. అది చూడండి రాళ్ళు ఎంత ఎత్తు ఎగిరి పడుతున్నాయో. మీకు కనిపించాయి అనుకున్నానండి. చూడండి బస్సు ఏ విధంగా ఆపింది, బస్సు కూడా ఆగింది. ఇది ఎక్కడో కాదు, తెలంగాణలోనే సింగరేణి. ఫస్ట్ సింగరేణి అటు ఉందండి వేరే చోట, ఇది వేరే చోట ఇదన్నమాట. కానీ లోపల స్వరంగాలు అయితే మామూలు లేవండి.
ఇప్పుడు మనం అనుకుంటాం సింగరేణి అంటే ఏంటా అని, వాళ్ళు ఎంత కష్టపడి బొగ్గు తీస్తారో మనం ఎప్పుడో చూడలేదు కదా. నెక్స్ట్ ఎప్పుడైనా టైం కుదిరితే లోపల పర్మిషన్ తీసుకుని వెళ్ళి ఒక వీడియో తీసి పెడతానండి. అది పార్ట్ 1 అవ్వచ్చు, పార్ట్ 2 అవ్వచ్చు, పార్ట్ 3 అవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కింద కామెంట్లు అయితే నాకు తెలపండి. మీ అందరి కోసం నేనైతే కష్టపడైనా ఇష్టంగా తీస్తానండి వీడియో అనేది. ఈ వీడియో మీకు నచ్చితే ఓకే అని చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో మాత్రం తెలపండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను చాలా అంటే చాలా కష్టపడి తీస్తున్నా కదా. కనీసం ఈ వీడియో అయితే ఒక 50,000 మంది అని చూడొచ్చండి. చిన్న వీడియో కదా, నేను లెంగ్త్ మరీ పెంచలేదు, ఎందుకంటే అక్కడ కంటెంట్ ఉండాలి, మన కంటెంట్ బట్టే నడవాలి. ఇక్కడ పెంచుకుంటే వెళ్ళొచ్చు ఇంకా లెంత్, కాకపోతే కుదరదండి, నాకు అది నచ్చదు. నేను తీసే విధంగా న్యాయంగా తీయాలి. చూసారా గుట్ట ఎంత ఎత్తుందో, అదిగోండి స్టెప్పులు స్టెప్పులు ఆకాశం ఎంత ఎత్తు కనబడుతున్నాయి కదా, అవే సింగరేణికి సంబంధించిందండి. సింగరేణి గుట్ట అనమాట అది. అగో కనబడుతుందండి దారులు. ఆ దారుల్లోంచి లారీలు అయితే పైకి ఎక్కుతాయి. అయితే వాళ్ళు స్టెప్పులు స్టెప్పులు చేసుకుని వాళ్ళ దారులు కూడా చూసారండి. ఎంతో లోతు నుంచి, అంటే ఒక 2-3 కిలోమీటర్ల కిందకి అయితే ఉండొచ్చండి. పెద్ద డౌన్ ఇది. మీకు అది కూడా నేను చూపిస్తాను, దగ్గరికి వెళ్తాను. అసలు మామూలుగా లేదండి, వామ్మో. అది చూడాలంటే కళ్ళు తిరిగితే ఒక్కొక్కరికి. చూడండి స్తంభాలు ఏ విధంగా వంగిపోయినాయో బాబోయ్. అది చూడండి, ఎలా వెళ్ళి ఎలా వెళ్ళి ఎలా వెళ్ళి అలా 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 వెళ్ళి చూడండి, ఎంత దూరం వెళ్ళినా కానీ మన పక్కనే ఉన్నట్టుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి.